శివరాత్రి అయ్యేసరికి మాకు బస్సులు ఇవాళ రావట్లే, లేట్ అవుతుంది. ఆ ఫ్రస్ట్రేషన్తో మన ఏది పడితే అది గుర్తు వస్తూ ఉంటుంది కదా ఫ్రస్ట్రేషన్లో. వెనక పైన చింత చెట్టు మన వ్యూవర్స్లో కొంతమంది గుర్తుండే ఉంటుంది. అన్నా పిడుగురాళ్ళలోనో నరసరావుపేటలోనో చింతాకు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతా ఉన్నారు కదా, ఏమైంది అని. మర్చిపోలా, అది గుర్తుంది. కానీ ఈ ఫోన్స్ అంటే మన కాలక్షేపం కోసం, ఇప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి కాలక్షేపం కోసం ఎవరో ఒకరు కాల్ చేద్దాం అనుకున్నాం. బట్ వెంటనే గుర్తొచ్చింది, ఈ గొట్టంగాళ్ళకి మనం కాల్ చేస్తేనే మనం గుర్తొస్తామా, వాడి విషయాలు తెలుసుకోవడానికి మనమే కాల్ చేయాలి, ఏం వాడు చేయకూడదా అని చేస్తే అదే అదే ఇట్లా మాట్లాడుకుంటేనే కదా తెలిసేది అని వివరాలు చెప్పడం. సపోజు ఇప్పుడు మనకు తెలిసినోడు ఒకడు ఏదైనా చేయబోతున్నాడు అంటే ఏమైంది అని అనుకో, ఓ అది ఎప్పుడో అయిపోయిందిగా అంటాడు ఫోన్ చేస్తే. ఎలా తెలుస్తుంది మనకి? వాడు చెప్పాలి, లేదంటే మనం అడగాలి. ఇవన్నీ ఇట్లా రివాల్వ్ అవుతుంటాయి అన్నమాట. ఫ్రస్ట్రేషన్లో ఫ్రస్ట్రేషన్లో బస్సు లేట్ అయినా ఇంకేదన్నా అనుకోని పని తొందరగా జరగకపోయినా ఫ్రస్ట్రేషను. అవతలోడు చాలా తెలివైన అనమాట. ఏ నువ్వు చేయలేదుగా ఈ మధ్య, ఏ నేను చేయబోతు నువ్వు చేయొచ్చుగా, నేను లెటర్ రాబోతే నువ్వు రాయొచ్చుగా, నీ ఫోన్లో ఏమన్నా, నీ ల్యాండ్లైన్ ఫోన్ ఏమన్నా నాకు కలవనన్నదా, నీ సెల్ ఫోన్ ఏమన్నా. వాడు చూడండి, వాడు ముందోడు వెళ్ళాలి కదా, ఈలోపు ఈడు ఆత్రగాడు కక్కుర్తి వెదవలు. అదే మన టాపిక్ ఏంటది, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం లెటర్లు ఉండేవి, ల్యాండ్లైన్లు ఉండేవి. ల్యాండ్లైన్లో కూడా మన వాళ్ళు చేయరు, ఆ లెటర్లు మాట రాయరు. తర్వాత టెక్స్ట్ మెసేజ్లు, ఎస్ఎంఎస్లు. ఇప్పుడు ఎస్ఎంఎస్లు వచ్చిన తర్వాత లెటర్ రాయటం తగ్గిపోయిందంట, అంతకుముందు తెగ ఎరగదీసి చచ్చిన వాళ్ళలాగా. వాట్సాప్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇన్విటేషన్లు కూడా మనం అసలు ఇళ్ళకెళ్ళి ఇట్లే, నువ్వు మామూలుగా అయితే ఇచ్చి చచ్చేవాళ్ళలాగే. వాడు వాట్సాప్లో ఇన్విటేషన్ పంపిస్తే మనం అక్షంతలు కూడా ఇన్విటేషన్ వాట్సాప్లోనే వేయచ్చు. దాని తర్వాత ఇప్పుడు వీడియో కాల్స్, ఈ మొహాలకి మామూలు కాల్స్ చేయటమే చేత కాదు, మళ్ళీ వీడియో కాల్స్ ఒకటి. అలా కమ్యూనికేషన్ని బ్రేక్ చేసేది వీళ్ళే, కమ్యూనికేషన్ బ్రేక్ చేసేది వీళ్ళే. మళ్ళీ అవతలోడు ఏదో కాల్ చేయగానే, అవతలోడు కాల్ చేయకపోతేనే వాడికి ఏదో అవసరం వచ్చో కాల్ చేసి ఏం లేదు బాసు మాట్లాడుతుంటేనే గుర్తొచ్చింది, మా ఇల్లా బాలాజీ అని మనోడు అబుదాబిలోనో దుబాయ్లోనో ఉంటాడు. అంతకుముందు చెప్పినట్టున్నా, మనోడు ఓయూలో అతని మెమరాండమ్ ఆఫ్ మార్క్ లిస్ట్ మొత్తం ఒక దాని మీద ఇస్తారు కదా, దానికోసమని మనకు కాల్ చేసి, అప్పుడు దాకా గ్రూపులో ఉన్నా కూడా కాల్ చేయకుండా దానికోసం కాల్ చేసి ఏంటి సంగతులు, ఆ సంగతి ఈ సంగతి అని ముచ్చట చెప్పి వాడి పని పూర్తి చేసుకున్న తర్వాత ఈ రోజు వరకు దాదాపు టూ ఇయర్స్ అయింది, ఈ రోజు వరకు ఒక కాల్ లేదు, ఒక మెసేజ్ లేదు. లింక్డ్ఇన్లో వాడి బర్త్డే అని గుర్తు చేసింది, వాడి బొందలే అని చెప్పేసి మనమేమి స్పందన కూడా లేదు. మా విద్యాసాగర్ అని ఉంటాడు అమెరికాలో ఇద్దరు పిల్లకాయలతో, వాడు మా మీనా అంటే బాపట్ల అగ్రికల్చర్ కాలేజీలో ఒక ప్రొఫెసర్ ఉన్నారు, ఆయన చనిపోయారట. ఆయన వీడియో పెట్టి ఇతను ఎవరో తెలుసా అంటే తెలియదు గురువు అన్నాడు. తెలియదు అంటే మనోడు కూడా అంతే, ఆడికి కావాల్సినప్పుడు మెసేజ్లు పెడతాడు, దానికి రిప్లై ఇవ్వమంటాడు. తెలియదు అంటే మీ బిలవుడు మీనా వాళ్ళ ఫాదర్ అని. సుకన్య అని ఆ ప్రొఫెసర్ గారి అమ్మాయి, అప్పట్లో మీనాలాగా ఉండేది, సేమ్ ఈ సీతారామయ్య గారి మనవరాలు, అల్లరి పిల్ల వచ్చిన టైంలోనే ఒక మంచి లేడీ బర్డ్ సైకిల్ వేసుకొని తిరుగుతూ ఉండేది. మేము కుర్రోళ్ళందరం సొల్లు కట్టుకుంటా ఆ భావనారాయణ స్వామి గుడి దగ్గర, ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర కాపు కాసి ఒకసారి చూసి ఆహా ఈరోజు దర్శనం అనుకునేవాళ్ళం. మనోడే గుర్తు చేస్తే గుర్తు వచ్చింది విద్యాసాగరే. ఏమనంటే ఒకరోజు పలానా చోటకి వెళ్దామనా లేకపోతే అటు వెళ్దామని అంటే లేదు సాగరు ఇప్పుడు మీనా వస్తుంది చూడాలి అన్నానట నేను. అది ఇలా పాత జ్ఞాపకాలండి. ఇటు చూడండి ఎలా ఎక్కడి నుంచి మొదలుపెట్టి మన ఫ్రస్ట్రేషన్ ఎటుగా పయనించిందో. అది వీళ్ళతో టచ్లో ఉండాలట మనము, వాళ్ళు ఏది అంటే మనం అది చెయ్యాలట, అప్పుడు మాత్రమే కమ్యూనికేషన్ గొప్పగా ఉన్నట్టట. అది మనకి ఇంకా బస్సు రాలేదు, ఇంకా చాలా మాట్లాడుకోవచ్చు. వీళ్ళే కాదు ఇంకా చాలామంది కనపడగానే ఏదో మన భాగ్యం కొద్దీ వాళ్ళు ఏదో కనపడ్డట్టు, మనల్ని ఏదో పలకరించినట్లు, నేను అందుకోసం కాల్ చేశా, ఇందుకోసం కాల్ చేశా, ఏం చేస్తున్నావు అది ఇది అని వాళ్ళకి చాచి పెట్టి కొట్టినట్టు చెప్తా సమాధానం నేను, అందులో సందేహమే లేదు, సందేహమే లేదు, సరి అయిన సమాధానం చెప్తా కాంతారావు కాక. అది చుట్టాలైనా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే, ఎవడైనా సరే. ఒక్కొక్కసారి రాగద్వేషాలకు అతీతంగా స్పందించవచ్చు కదా అనుకుంటాం. ఎందుకు స్పందించాలి? ఏం వాడు స్పందిస్తున్నాడా? చుట్టం అయితే ఏంది, బాబాయ్ కొడుకు అయితే ఏంది, పెదనాన్న కొడుకు అయితే ఏంది, ఎవడైతే ఏంది మనకు, ఎవడైతే ఏందంట. సందర్భం వచ్చింది కాబట్టి అది కూడా. ఆ పెదనాన్న కొడుకులు ఇక్కడికి వచ్చేసి ముప్పై ఏళ్ళు దాటింది, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు కాల్ చేస్తే మనం వెంటనే స్పందించాలట. మనం స్పందిస్తారా? అసలు స్పందించం కదా. మాతో ఎందుకు మాట్లాడరు అనే ఒక ప్రశ్న వేసుకుని వాళ్ళు ముప్పై ఏళ్ళు అయింది, ఇంకా సమాధానం దొరకలా. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు మా కుటుంబ సభ్యులతో వ్యవహరించే తీరే అది. సరే, ఇది పూర్తిగా పర్సనల్ వీడియోనే, మీకు ఏదైనా బోరు కొట్టచ్చు కాబట్టి టైటిలే పెడతా, అది బోరు కొట్టే వీడియో చూస్తే చూడండి, లేకపోతే లేదు అని.